హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అమలు చేస్తున్నటువంటి కొన్ని పథకాలలో ఇప్పుడు తాజాగా PM Kisan Samman Nidhi మరియు మాన్ధాన్ యోజన ఈ రెండు పథకాలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. సో PM Kisan Samman Nidhi Yojana పథకంలో భాగంగా ఇస్తున్నటువంటి 6,000 రూపాయలు కూడా మనకు భారీగా అయితే పెంచుతున్నారు. సో ఈ యొక్క డబ్బులు అనేది ఎంత మేరకు పెంచారు, అలాగే మన యొక్క కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 21వ విడత ఎప్పటి నుంచి విడుదల చేస్తుంది, సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అనేక రకాల పథకాలను అమలు చేస్తూ వస్తుంది. అందులో కూడా రైతులకు సంబంధించి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ స్కీమ్ ఏదైనా ఉంది అంటే అది PM Kisan Samman Nidhi Yojana. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఒక్కొక్క రైతుకి ఏడాదిలో 6,000 రూపాయలనైతే ఇస్తూ వస్తుంది. ఈ 6,000 రూపాయలని ఒకే విడతలో కాకుండా మూడు విడతల్లో ఇవ్వడం జరుగుతుంది. ఒక విడతలో 2,000, ఇక రెండో విడతలో ఒక 2,000, మూడో విడతలో 2,000, టోటల్గా 6,000 రూపాయలు అయితే అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకైతే అందుతూ వస్తుంది. ఈ 6,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం మనకు ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుని మరియు 5 ఎకరాల కంటే భూమి తక్కువ కాకుండి, సో ఇట్లాంటి కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టి ఆ రూల్స్కి అనుకూలంగా ఎవరైతే ఉంటారో రైతులు వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తుంది. సో చాలామందికి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావట్లేదు. ఈ యొక్క పథకాన్ని కేంద్ర ప్రభుత్వం లాంచ్ చేసినప్పుడు దాదాపు 19 కోట్ల మందికి పైగా అయితే ఈ స్కీమ్కి బెనిఫిట్ అయితే పొందేవాళ్ళు. కానీ క్రమేపీ ఈ స్కీమ్ అనేది వన్ బై వన్ అమలు చేస్తూ వస్తున్నప్పుడు కొద్ది కొద్దిగా తగ్గిపోతూ టోటల్గా అంటే ఫైనల్గా ఇప్పుడు రీసెంట్లీ PM Kisan Samman Nidhi Yojana 20వ విడతకు వచ్చేటప్పటికి అర్హత కలిగిన వారు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఖాతాలోకి డబ్బులు పడ్డాయి అనే విషయాన్ని కనుక మనం చూసుకుంటే కేవలం 9.47 కోట్ల మందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. అంటే దాదాపు 10 కోట్ల మంది అనర్హులుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించి వాళ్ళని స్కీమ్ నుంచి తొలగించడం జరిగింది. సో ఇలా ఎందుకు చేసింది అని అంటే కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా ఏం చేస్తూ ఉందంటే ఒకసారి డబ్బులు అనేది అంటే PM Kisan Samman Nidhi Yojana రైతులకు సంబంధించిన డబ్బులు అనేది 2,000 రూపాయలు విడుదల చేసింది అనుకోండి, నెక్స్ట్ ఇంకొకసారి డబ్బులు విడుదల చేయడానికి మధ్యలో వెరిఫికేషన్ అయితే చేస్తుంటుంది. ఈ వెరిఫికేషన్ అనేది ఏ విధంగా చేస్తుంది అంటే సో ఎవరు ఎలిజిబిలిటీ కిందకి వస్తారు, ఎవరు అనర్హులయ్యారు, సో ఇట్లాంటివన్నిటి కూడా పరిగణలోకి తీసుకొని కేంద్ర ప్రభుత్వం ప్రతి విడతలో కూడా అయితే మనకు చేంజెస్ అనేది చేస్తూ వస్తుంది. ఇక తాజాగా విడుదల చేసినటువంటి PM Kisan Samman Nidhi Yojana 20వ విడత విషయానికి కూడా చాలామందిని అయితే అనర్హులుగా గుర్తించి తొలగించడం జరిగింది. వాటిలో ముఖ్యంగా అనర్హులుగా గుర్తించడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక 3 పాయింట్స్ చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి వచ్చేసి ఈకేవైసీ అండి. ఇది PM Kisan Samman Nidhi పథకానికి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అనేది చేసుకోవాలి. ఈ లింక్ అనేది లేకపోవడం వల్ల మీరు డైరెక్ట్గా స్కీమ్ నుంచి అనర్హులు అవుతారు.
సో ఇది ఇంపార్టెంట్, ఈకేవైసీని చేసుకోండి. ఈ యొక్క ఈకేవైసీ గురించి మీరు ఎట్లా చేసుకోవాలనే దానికి సంబంధించి చూసుకుంటే మీ దగ్గర ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ మీరు ఈజీగా ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ యొక్క మొబైల్ నెంబర్కి లింక్ అయినటువంటి ఆధార్ కార్డ్ నెంబరు అవన్నీ కూడా తీసుకొని వెళ్ళండి, సరిపోతుంది. పట్టాదారు పాస్బుక్, సో ఇవి తీసుకెళ్ళిపోతే ఈజీగా మీకు చేసి ఇచ్చేస్తారు. ఇక రెండో ఆప్షన్గా వచ్చేసి ఎన్పిసిఐ లింక్. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్పిసిఐ లింక్ ద్వారానే మన కేంద్ర ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినప్పుడు ఆ లింక్ కలిగి ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. సో కాబట్టి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే వెబ్ ల్యాండింగ్ అండి. ఇది వచ్చేసి మన యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింక్ అనేది. సో ఇవి మూడు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇవి మూడు లింక్స్ అయితే మీరు చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అనేది ఖాతాలోకి రావడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఈ మూడు లింక్స్ అయితే చేసుకోండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకుంటే ఈ PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి రీసెంట్లీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం పెంచాలి అని చెప్పేసి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అలాగే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వీళ్ళందరూ కూడా నరేంద్ర మోడీ గారికి వినతులు అయితే ఇచ్చారనమాట. సో నరేంద్ర మోడీ గారు కూడా ఏం చెప్పారంటే త్వరలో ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఇస్తున్నటువంటి 6,000 రూపాయలను కాస్త డైరెక్ట్గా మేము 10,000 రూపాయలుగా పెంచుతామని చెప్పేసి చెప్పారనమాట. అయితే 10,000 రూపాయలుగా పెంచినట్లయితే ఈ యొక్క స్కీమ్కి ఇచ్చేటువంటి బెనిఫిట్ని 4 విడతలు అయితే విడుదల చేస్తారు. ఒక విడతలో 2,500, ఇంకా 2,500 లెక్కన టోటల్గా 4 విడతల్లో కలిపి మనకు ఫైనల్గా 10,000 రూపాయలు అయితే చేస్తారు. అయితే ఈ 10,000 రూపాయల బెనిఫిట్ అనేది పొందాలి అంటే మరొక కండిషన్ పెట్టారండి. సో ఎవరైతే రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకుంటారో, సో ఇది మనకు మన యొక్క దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసుల్లో మాత్రమే చేస్తారు. సో అగ్రికల్చర్ ఆఫీస్ మీ సేవలు కాదండి, అగ్రికల్చర్ ఆఫీసు మీ మండల ఆఫీస్ దగ్గర కానీ మీ యొక్క ఏరియాలో కానీ అగ్రికల్చర్ ఆఫీసులు ఉంటాయి. అక్కడికి మీరు వెళ్ళి డైరెక్ట్గా ఈ యొక్క రైతు గుర్తింపు నమోదు సంఖ్య అప్లై చేసుకోవాలని చెప్పి అడిగితే మీ పట్టాదారు పాస్బుక్ తీసుకుని వెళ్తే వాళ్ళు మీ యొక్క పట్టాదారు పాస్బుక్, మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు ఇవి కనుక మీరు తీసుకుని వెళ్తే వాళ్ళు రైతు గుర్తింపు కార్డుకి ఇమీడియట్లీ జస్ట్ ఒక 1 మినిట్లో పని అయిపోతుంది. సో సింపుల్గా అప్లై చేసేసి మీ చేతిలో పెట్టేస్తారనమాట. సో కార్డు కాదండి, మీ ప్రూఫ్స్ మీకే ఇస్తారు. కార్డు అనేది మీకు జనరేట్ అయిపోతుంది. అది మనం ఆధార్ కార్డు ఎలాగైతే డౌన్లోడ్ చేసుకుంటామో సో సేమ్ అదే విధంగా మనం రైతు గుర్తింపు కార్డు అయితే డౌన్లోడ్ చేసుకొని దాన్ని మనం వాడుకోవచ్చు. ఈ రైతు గుర్తింపు కార్డు మన దగ్గర ఉండడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే రేపు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన బెనిఫిట్ అనేది మనకు పెంచుతారు కదా, పెంచినప్పుడు దానికి మనకు ఎలిజిబిలిటీ రావాలంటే ఖచ్చితంగా అది ఉండాలి. ఇక రెండో పాయింట్ వచ్చేసి ఎరువులు తక్కువ ధరకే ఎరువులు అయితే వస్తాయన్నమాట. అంటే సబ్సిడీ రేట్లతో ఎరువులు వస్తాయి, విత్తనాలు కూడా వస్తాయండి. ఇక పంట నష్ట పరిహారం జరిగిందనుకోండి, మనం ఏ రకం పంట వేసాం, మన భూమి ఎంత, ఎంత పంట నష్టం జరిగింది, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా అయితే రైతు గుర్తింపు కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా వస్తాయి. సో ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మనం పొందుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డుకి అయితే మీరు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకి మీరు అప్లై చేసుకోకపోతే మీకు డబ్బులు రావు. సో ఫైనల్గా అయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. ఈ పెంచినటువంటి డబ్బుల్ని అంటే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 21వ విడతని మనకు వచ్చే నెల అంటే వచ్చే నెల రెండో వారంలో కానీ లేదా మూడో వారంలో కానీ విడుదల చేసేందుకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మనకు డబ్బులు అనేది next month second week third వీక్లో విడుదల చేసి దసరా వరకు అయితే ఈ డబ్బులు అందరినీ కూడా అయితే ఖాతాలో పడే విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తూ ఉంది. సో ఫైనల్గా దసరా నాటికి రైతుల ఖాతాలలోకి ఈ 2,500 రూపాయల చొప్పున అయితే ఖాతాలోకి పడతాయి. ఎందుకంటే ఇప్పుడు 20వ విడత వచ్చేసి మనకు 2,000 రూపాయల చొప్పున విడుదల చేశారు. 21వ విడత నుంచి డబ్బులు కనుక పెంచితే మధ్యలో మనకు ఖచ్చితంగా 2,500 రూపాయల చొప్పున అయితే పడతాయి. సో గతంలో మనకి ఇచ్చినటువంటి 2,000 రూపాయలు ఒకవేళ మీకు పడకుండా ఉంటే, 20 విడత పడకుండా ఉంటే, ఈకేవైసీ ప్రాబ్లంతో ఆగిపోయి ఉంటే ఈకేవైసీ మీరు చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటే అదొక 2,000 ప్లస్ 21వ విడత 2,500, టోటల్గా 4,500 రూపాయల బెనిఫిట్ అయితే మీకు నేరుగా ఖాతాలోకి అయితే వస్తుందన్నమాట. సో ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించి ఫర్దర్గా మీకు ఏదైనా సరే డౌట్స్ ఏమైనా ఉన్నా సరే మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వీడియోస్ కింద నేను లింక్స్ ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు చెక్ చేసుకుంటే ఎప్పటికప్పుడు జెన్యున్గా ప్రతి చిన్న అప్డేట్ కూడా మీరు తెలుసుకోవచ్చు. Thank you for watching.